నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇంతకుముందు వీడియోలో nacro biotech సంబంధించినటువంటి కొత్తగా వచ్చినటువంటి ప్రోడక్ట్ nacro paspo గురించి తెలుసుకోవడం జరిగింది. దీంట్లోనే nacro O2 అనేది భూమికి ఇవ్వడం వల్ల మొక్కకు కావాల్సినటువంటి ఆక్సిజన్ అందిస్తుంది. అలాగే మనం వేసేటువంటి ఎరువులన్నింటినీ కూడా కంప్లీట్గా కరిగించి మొక్క అందేలాగా చేస్తుందని చెప్పి సుధాకర్ చౌదరి గారు చెప్పారు. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఈ nacro O2 ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా మనం పూర్తిగా లైవ్లో అసలు మనం ఈ nacro O2 వేస్తే ఎట్లా పనిచేస్తుంది, వేయనటువంటి ఎరువులు ఏ విధంగా కరుగుతుంది అనేది క్లియర్గా అయితే చూపించడం జరుగుతుంది. రైతులు ఏ విధంగా ఉపయోగించుకోవాలి, వాడుకోవడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయని కూడా మనకు ఇప్పుడైతే సుధాకర్ చౌదరి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియోలోకి ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అనేవి చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో చౌదరి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడి ఓటీ గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మనం ఇంతకుముందు పాస్పో గురించి మాట్లాడుకున్నాం, దాంతోపాటు కంపల్సరీ ఓటు కూడా ఉంటే ఇంకొంచెం ఎక్కువ పనితనం ఉంటుంది అన్నారు కదా, ఉండాల్సిందే.
అవునండి, అవును, అసలు ఉండాలండి. కాపురం అంటే భార్యాభర్త ఎలా అవసరమో, vyavasayam అంటే nacro O2 nacro paspo అవసరం, అంతే అంతే ఇక ఉండాలి.
okay, paspo రెండు ఉండాల్సిందే. సరే సరే, ఓటులు అసలు ఏముంటుంది, ఎందుకు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి?
ఏం లేదండి, O2లో ఏంటంటే దాని పేరే ఆక్సిజన్. ఇది ఏం చేస్తుందంటే వాటర్లో ఉన్నటువంటి ఆక్సిజన్ డివైడ్ చేస్తుంది. అదేవిధంగా సాయిల్ ఏరియేషన్ చేస్తుంది. ఎప్పుడైతే ఇది భూమి మీద మనం అప్లై చేస్తామో, వాటర్ ద్వారా అప్లై చేస్తామో, వాటర్ యొక్క pH change చేస్తుంది. సపోజ్ మీరు యాసిడ్ వాటర్ అని తీసుకోండి, దీంట్లో వాటర్లో వేయగానే ఒక విత్ ఇన్ ఒక 1 minute 1.5 మినిట్లో కంప్లీట్గా దాని యొక్క pH ఆల్కలైన్కి చేంజ్ అవుతుంది.
మారిపోతుంది.
అదేవిధంగా సాయిల్ ఏరియేషన్ ఎప్పుడైతే మనం భూమిలోకి పంపిస్తామో భూమి అంతా కూడా గుల్లబాపి మెత్తగా తయారవుతుంది.
ఓకే
దానివల్ల ఏంటంటే సాయిల్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ ఏదైతే ఉంటాయో రైతు ఏ ఎరువులు వేసినా కానీ దాని యూటిలైజేషన్ పెరుగుతుంది, అంటే దాన్ని ఉపయోగపడే విధానం పెరుగుతుంది.
ఓకే
సపోజ్ ఇప్పుడు మీకు ప్రాక్టికల్ చూపిస్తా. ఇవి మన ఆంధ్ర తెలంగాణలో కొన్ని వందల కంపెనీలు హ్యూమిక్ గ్రాన్యూల్స్ అంటాం.
ఓకే, రెండిట్లో వేశారు,
హ్యూమిక్ గ్రాన్యూల్స్ వేసాము అంటే ఒక రైతు తీసుకెళ్ళేసి పొలంలో వేసుకున్నాడు. వేసుకున్నప్పుడు ఇది చూడండి, సాల్యుబిలిటీ రెండు జరుగుతుంది, రెండు స్లోగా కలుగుతాయి.
స్లోగా కరుగుతున్నాయి.
ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే ఈ గ్రాన్యూల్స్కి ఆక్సిజన్ తోడైందో చూడండి, జస్ట్
రైట్ సైడ్ ఉన్న దాంట్లో ఆక్సిజన్ యాడ్ చేసాం.
ఆక్సిజన్ యాడ్ చేసాం చూడండి,
ఓకే, మొత్తం ఆ బాల్స్ అన్ని పగిలిపోతున్నాయి.
చూసారా? ఎప్పుడైతే ఆక్సిజన్ తోడైందో అంటే ఈ గ్రాన్యూల్స్లో ఏ కంపెనీ తయారు చేసినా హ్యూమిక్ ఫలి అంటే ఆ కంపెనీ యొక్క టెక్నాలజీని బట్టి వాళ్ళు ఏదో ఒక న్యూట్రెంట్ చేస్తారు.
ఓకే,
ఆ యొక్క టెక్నికల్ని ఫాస్ట్గా డిజాల్వ్ చేస్తుంది.
ఓకే,
ఇప్పుడు ఇవి రెండు హ్యూమిక్ గ్రాన్యూల్స్ చూడండి, ఇదంతా ఒక 10% కూడా సాల్యుబిలిటీ అవ్వాలి.
అవును.
విత్ ఇన్ 1 మినిట్లో మొత్తం కరిగిపోయింది, 70%.
ఓకే, ఆల్మోస్ట్ 60-70% అయింది, ఇంకా మెల్లగా అయిపోతుంది.
అంటే ఏంటి, ఇంకేముండదు దాంట్లో మీకు ఇక కంప్లీట్గా చూడండి, విత్ ఇన్ 2 to 3 మినిట్స్లోనే కంప్లీట్గా డిజాల్వ్ అయిపోయింది.
ఓకే,
అంటే ఇదే విధంగా డిఏపిలో కలిపేసినా సరే డిఏపిని కూడా పొటాషియం కూడా ఎనీ కాంప్లెక్స్ అంటే కాంప్లెక్స్లో మనం ఏం చేస్తాం, ఒక పర్సెంటేజ్ సపోజ్ డిఏపి తీసుకున్నాము అంటే 18 కిలోల అంటే 18%, 9 కిలోల నత్రజని ఉంటుంది, 23 కిలోల ఫాస్ఫరస్ ఉంటుంది.
ఓకే.
మీకు అర్థమవుతుంది. అది ఎప్పుడైతే మొక్కలు ఉపయోగపడాలి అంటే ఇది మనకి ఆ 23 కిలోలు ఉపయోగపడదు. 30%, 35%, 40% ఎందుకు ఉపయోగపడదు?
అవును.
భూమిలో సేంద్రియ కర్బనం లేక, సెకండ్ వన్ microbial system develop కాక.
లేదు.
అందుకని రెండు కామన్ ఇందా మొదట అన్నా మీకు భార్యాభర్త ఇద్దరు ఉంటేనే దాన్ని కుటుంబం సంసారం అంటాం.
Okay.
Carbon ఇది మీకు 40% of carbon requirement, oxygen 44%, hydrogen 6%.
Okay. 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 Okay.
ఈ టోటల్ కలిపితే 90%.
Okay.
అంటే 90% కావాల్సినటువంటి రైట్ వదిలిపెట్టి రిమైనింగ్ 10% ఎన్పీకేలు మ్యాక్సిమం కావాల్సిన 5% అండి.
Okay. Okay.
CMS వచ్చేటప్పటికి 3%, Micronutrients వచ్చేటప్పటికి 2%.
Okay. Okay.
అంటే 10% కోసం ఈ 90% వదిలేసాం మనం.
ఓకే. ఇప్పుడు ఇదంతా కూడా ఆక్సిజన్ రిలీజ్ చేసి లోపలన్నింటినీ మిక్స్ చేసేస్తుంది.
మిక్స్ చేస్తుందండి. చూడండి ఎలా ఇప్పుడు ఏదైనా ఒకటి మీకు చిన్న ఎగ్జాంపుల్, మనకు బిర్యానీ తిన్నాం, నేను ఒక ఫుల్ బిర్యానీ తినగలను, మీరు సగం బిర్యానీ తినగలరు. ఓకే, లేదా ఇద్దరం లేదా సరి సగం తిన్నాం.
ఎంత కొంత తింటాం.
డైజెషన్ అయితేనే మనకి హ్యాపీగా ఉంటుందా, డైజెషన్ కాకపోతే హ్యాపీగా ఉంటుందా?
అవ్వాలి కదా.
డైజెషన్ అవ్వాలి. అంటే ఒక ఎరువు పెట్టాము అంటే అది పూర్తిగా కరిగిపోతే మొక్క తీసుకుంటుంది.
అవును.
అంటే నేను బిర్యానీ తిన్నాను అంటే అంతే ఉందనుకోండి, ఏమవుతుంది?
అదే ప్రాబ్లం వస్తుంది
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, ఎసిడిటీ స్టార్ట్ అవుతుంది, కడుపులో నొప్పి వస్తుంది, ఇంకేదన్నా డేంజర్ అయితే మళ్ళీ కడుపులో నొప్పి పోవాల్సి వస్తుంది.
సార్. అయితే సార్ ఇప్పుడు మనం వేసే ఎరువులు స్లోగా కరుగుతూ మెల్లిగా మొక్క అందటం జరుగుతుంది.
అవును,
ఒకేసారి కరిగిన మొక్క అంతా తీసుకోదు కదా ఒకే రోజు.
ఒకే రోజు తీసుకుందాం. ఎప్పుడు ఇది అసలు ముందు యూటిలైజేషన్ కావాలి కదా. ఇప్పుడు ఫాస్ఫరస్ ఉంది, ఫాస్ఫరస్ ఎప్పుడు కూడా కాన్స్టెంట్గా ఉంటుంది. అక్కడ వేరు వ్యవస్థ వెళ్ళి వేరు తెచ్చుకుంటే అది మూవబుల్, లేదంటే not movable.
ఓకే. Okay.
ఇదేం చేస్తుంది అందుకే కాంబినేషన్ మనం ఏం ఇస్తున్నాం, Phosphorus solubilising bacteria ఇస్తున్నాం.
Carbon. Okay.
Carbon ఏం చేస్తుందంటే ఆ యొక్క సాయిల్ యొక్క అట్మాస్ఫియర్ మొత్తాన్ని కూడా క్లీన్ అండ్ గ్రీన్ చేస్తుంది.
ఓకే.
అన్నిటికీ ప్రోబయోటిక్.
ఓకే.
పిఎస్పి ఏం చేస్తుంది, ఫాస్ఫరస్ ఏదైతే ఉందో ఇన్యాక్టివ్ ఫామ్లో ఉన్న ఫాస్ఫరస్ని కరిగించేసి మొక్కలకు అందిస్తుంది.
Okay. ఓకే.
ఇదేంటంటే ఎప్పుడైతే ఈ వాటర్ ఆల్కలైన్ చేంజ్ అయిందో సాయిల్లో ఉన్నటువంటి మైక్రోబియల్ సిస్టమ్ అంతా కూడా యాక్టివేట్ అవుతుంది.
ఓకే.
ఇప్పటి వరకు కరగనటువంటి వాటిని మొత్తాన్ని కూడా కరిగించేసి మొక్కలకు అందిస్తుంది.
ఓకే. మొత్తం మనకి 3-4 మినిట్స్లో ఇది పూర్తిగా కరిగిపోయి పౌడర్ ఒక పిండి ఫార్మేట్లో వచ్చేసింది.
కరిగిపోయి చూడండి, పిండి ఫామ్లో అయింది
ఇదేమో ఒక 30% కరిగింది ఇప్పటికి.
30%.
30% కూడా కాదు, కొంతవరకే పగిలింది జస్ట్ చిట్లిని.
ఇట్లా అంటే దీంట్లో నిదానంగా తీసుకుంటుంది. అది ఎప్పుడు తీసుకోవాలి?
దీంట్లో అసలు కరగటం కూడా ఆగిపోయింది.
ఇట్లా 99% ఇప్పుడు అసలు రైతు అడిగేది కూడా గుళికలు కొనేటప్పుడు మీ గుళికలు కరుగుతాయని అడుగుతాడండి.
ఓకే. ఓకే.
మీకు అర్థమైందా?
ఎంత? అవును,
రైతు ఊత పదం కూడా ఏంటంటే మీ గుళికలు కరుగుతాయా చూడండి,
మీరు ఇందాక దాంట్లో కొద్దిగా ఎక్కువ వేసారు, నేను కొంచెం వేసాను, ఏమవుతుందో చూద్దాం.
నా చూడండి, మీరు ఆ ప్రాక్టికల్ చూడండి ఏమైంది.
ఇప్పుడు ఇది అలా కరిగిచ్చేస్తుంది మొత్తంగా.
ఇప్పుడు అంతే.
ఓకే.
అంటే దీంట్లో ఉన్నటువంటి ఏ టెక్నికల్ అయితే ఉంటుందో ఆ టెక్నికల్ యూటిలైజేషన్ పెరుగుతుంది.
ఓకే.
అంటే వాల్యూ యాడెడ్ అండి, అంతే.
ఓకే.
మీకు చిన్న సామెత, మనం మంచి భోజన ఫంక్షన్కి వెళ్ళాం, ప్లేట్లు అన్నీ వడ్డిస్తారు, చివరిలో ఒక చిటికెడు నెయ్యి వేస్తే ఆ టేస్టే వేరు.
టేస్ట్ వస్తుంది. సరే, ఎకరానికి ఇది ఎంత డోసేజ్ వాడాలి, ఏ విధంగా వేసుకోవాలి, ఎరువులు కలిపి వేసుకోవాలా, అలా సాయిల్ అప్లికేషన్ కాబట్టి?
ఒకటండి, ఇది వాటర్ ద్వారా డ్రిప్ ద్వారా ఇచ్చుకోవచ్చు, ఎరువులు కలిపేసుకోవచ్చు.
ఓకే.
రసాయన ఎరువులు ఎప్పుడైతే వాడతారో, ఇప్పుడు మేము రైతులకు డైరెక్ట్గా మా టీం నుంచి ఇస్తున్నాం. తర్వాత రైతుకి చేరవేసేటప్పుడు ఎప్పుడు మీరు ఎరువులు వాడినా దానితో పాటు మీ యొక్క స్తోమతను బట్టి అరకిలో కేజీ చాలు.
ఓకే.
ఇది ఒక షార్ట్ పీరియడ్ క్రాప్స్కి అయితే 2 kg చాలు.
ఓకే. ప్రైస్ ఎంతండి కేజీ?
ఇది కేజీ వచ్చేసి 1500 రూపాయలండి.
1500 రూపాయలు.
1500 రూపాయలు కేజీ.
ఓకే. ఎక్స్పెన్సివ్ కదా రైతుకి. ఇప్పుడు ఆల్రెడీ ఇంతకు ముందు మనకి మన దగ్గరే ఉన్నాయి కొన్ని నాక్రో 99 ఉన్నాయి, లేకపోతే కొన్ని సాయిల్ అప్లికేషన్స్, అవి 300కి, 400కి, 500కి, 600కి వస్తున్నాయి.
ఏమండి? అవునండి, అవును, అవునండి, అవును.
మరి 1500 పెట్టి వేయాల్సిన అవసరం ఏంటి?
ఇప్పుడు మీకు చిన్న అదే దీనికి కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. నేను ఒక 2 నెలల క్రితం ఒక 15 ఎకరాల కాకర తోట వెళ్ళి చూసేసి వచ్చాను. ఆ సారి పీకేస్తానన్నాడు. ఓకేనండి, పీకేస్తానంటే సరే సార్ పీకేస్తున్నారు కదా, ఒక 20 రోజులు ఆగి పీకేయండి, తర్వాత మీరు ఏం వేయకంటే మేము జూన్ దాకా వేయమండి, ఏప్రిల్ మేలో దున్నేస్తామని. తర్వాత నేను ఇది శాంపిల్కి పంపించాం. మరి ఆయన సాటిస్ఫై అయ్యాడు కాదు, పక్కన పెట్టేస్తే డబ్బులు ఇచ్చిపోయాడు, తీసుకెళ్ళాడు, వాడాడు. ఆయన ఏదైతే ఆయన ఒక్కటే అనుకున్నాడంట, నేను 1 లక్ష రూపాయలు ఖర్చు పెడతాను, ఏంటి చూద్దాం సార్ ఎంత గట్టిగా చెప్పాడు కదా, ఏంటి మొహం అయితే 2 ఎకరాలకి ఎంత అవుతుంది, ఇది ఒక 3,000, అదొక 2,000, 5,000, 10 ఎకరాలకు వాడినా 10,000 50,000, 2 సార్లు వాడితే 1,00,000 రూపాయలు. ఇది నా స్లోగన్ చూద్దామని చెప్పేసి. ఈరోజు అదే రైతు 12 లక్షల రూపాయలు దిగుబడి తీశాడు 10 ఎకరాలు.
10 ఎకరాల్లో ఇది తీసేద్దాం అనుకుంటున్నాను.
పీకేసే తోట ఇప్పటికి కూడా అది లాస్ట్ మంత్ ఇప్పుడు కూడా ఉంటుంది.
ఓకే సార్, మీరు ఇప్పుడు ఇలా చెప్తే రేపు పీకేసీ పంట వచ్చిన తర్వాత
100% అంటే 100% పీకేసే తోటకి ఇచ్చే నేను చేపిస్తా.
ఓకే.
రెండోది, చెట్టు కింద పోతే ఆక్సిజన్ ఏందండి, ఫ్రీనే కదా. అదే ఆక్సిజన్ ఐసీయూలో పెడితే ఏంటి?
కొనుక్కోవాలి. ఓకే.
ఇక్కడ ఏంటంటే భూమి చిల్ అంటే దాన్ని ఏమంటాం, లీచింగ్ అవుతూ ఉంటే, అంటే భూమి మంచిగా ఏరియేషన్ అవుతుంటే ఆక్సిజన్. ఇప్పుడు చూడండి, మీరు చూశారు కదా, వాటర్ మొత్తాన్ని డిజర్వ్ కరిగించేసింది. ఇప్పుడు దీన్ని తాగమంటే తాగుతాడా? దీన్ని తాగమంటే తాగుతాడా?
అది మొత్తం కలిపి.
మొక్క అమ్మ కరిగిపోయింది. మీకు ఏది ఇష్టం
ఓకే. ఇది కూడా
సార్? ఒకటే, మనిషి మొక్క రెండు ఒకటే. కరుగుతుందా?
చిటికెడ వేసాం కాబట్టి స్లోగా కరుగుతూ
కరుగుతుంది. ఇప్పుడు మీరు చెప్పిన సిద్ధాంతం సార్, నిదానంగా కరగాలి కదా. కరగటం ఎంత ఇంపార్టెంట్, వేర్ల ద్వారా మొక్క ఆహారం తీసుకోవడం అంతే ఇంపార్టెంట్.
ఓకే.
ఇవి రెండు అంటే మీకు చెప్తున్నాను కదా, ఎన్పీకే కానీ సిఎంఎస్ కానీ లేదా మైక్రోన్యూట్రియంట్స్ మొత్తం కూడా 10% మాలిక్యులర్స్ కావాలి.
Okay.
Remaining carbon, oxygen, hydrogen 90%.
Okay.
90%లో carbon 40%, oxygen 40, 4%.
ఓకే.
అంటే 84% ఆఫ్ మాలిక్యూల్కి ఎంత ఖర్చు పెట్టాలి మీరు చెప్పండి.
ఓకే.
10% మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు? 20,000, 30,000, 40,000 ఖర్చు పెడుతున్నారు 10%కి. అట్లా మీరు 80% ఆఫ్ తీసుకుంటే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాలి చెప్పండి?
ఓకే. మెజారిటీ దీనిదే కాబట్టి ఎక్కువ ఖర్చు పెట్టడం తప్పులేదు అంటారు మీరు ఓవరాల్గా.
అంతే, 100%.
ఓకే.
నేనేమంటున్నానంటే నీ దగ్గర ఏ బైక్ ఉన్నా ఇబ్బంది లేదు, కారు ఉన్న ఇబ్బంది లేదు, కానీ నువ్వు సేఫ్గా వెళ్ళాలి అంటే రెండే రెండు అవసరం. ఒకటి బ్రేక్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది, రెండోది రోడ్డు మంచిగా ఉంటే నీ యొక్క టాలెంట్ బయటకు వస్తుంది.
ఓకే.
ఎప్పుడైనా నీకు దిగుబడి రావాలి అంటే సాయిల్లో organic carbon ఉండాలి, ఆక్సిజన్ అంటే భూమి సారవంతం కావడానికి డెవలప్డ్ మైక్రోబ్స్ ఉండాలి.
ఓకే.
ఈ రెండు ఉంటే ఫీడింగ్ తీసుకుంటుంది.
ఓకే. ఏ ఫెర్టిలైజర్ వేసినా హాఫ్ కేజీ కేజీ కలిపేసుకోమంటారు.
ఏ ఎరువులైనా, అది సేంద్రియ ఎరువులా, రసాయన ఎరువులా, లేదా ఇంకొక ఎరువులని కాదు, లేదు ఏమీ వేయను. నేను ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను రైతులకి, ఏమి వాడొద్దు మీరు. ఈ ఒక్క ఆక్సిజన్ తీసుకెళ్ళేసి 200 లీటర్ల వాటర్లో కలిపి డ్రిప్లో ఇవ్వండి.
ఓకే.
వారం రోజుల తర్వాత ఏం జరిగిద్దో నాకు చెప్పండి.
Okay sir.
దీన్ని నేను ప్రమోషన్ చేయటం కోసమే ఈరోజు నేషనల్ వైడ్గా భారతదేశం మొత్తం మీద కూడా ఫార్మర్ సస్టైనబుల్ కమ్యూనిటీ ఫార్మింగ్ అని Start చేయడం జరిగింది.
Okay.
Nacro Biotech farmers sustainable community farming అంటే ఏంటంటే ఒక ఫార్మర్స్ మొత్తం గ్రూప్గా తయారు చేసి ఏంటి వీళ్ళు చేసే ఫార్మింగ్ ఏంటి, మీరు చేస్తుంది ఏంటి, నాక్రో వాళ్ళది ఏంటి, ఈ మూడు డిబేట్ చేయడం కోసం Start చేసామండి.
Okay. కమ్మి. Okay. Okay.
మంచి రెస్పాన్స్ వస్తుంది రైతుల దగ్గర నుండి.
ఓకే, thank you అండి.
Thank you sir.
Friends చూశారు కదా, ఫాస్ఫరస్ గురించి మనం గత వీడియోలో అది తెలుసుకోవడం జరిగింది. కంపల్సరీ ప్రతి భూమికి కూడా కార్బన్ అనేది అవసరమైంది. అలాగే ఆక్సిజన్ కూడా ఉండటం వల్ల ఈ రెండు కల్పించినప్పుడు మనకు భూమికి కావాల్సినటువంటి, మొక్కకు కావాల్సినటువంటి 80-84% వీటి నుంచి అందుతాయి. జనరల్గా మనం వేసేటువంటి ఎరువులు, కాంప్లెక్స్ ఎరువులు కానీ మనం వేసేటువంటి ఏ అయినా సరే 10%, మిగతాదంతా భూమి మొక్కే భూమి నుంచి తయారు చేసుకోవడం జరుగుతుంది. భూమి ఏ విధంగా అయితే సస్టైన్ అయి ఉంటేనే జనరల్గా ఆటోమేటిక్గా దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుందని సుధాకర్ చౌదరి గారు చెప్తున్నారు. అలాగే లైవ్లో ఈ ఆక్సిజన్ యాడ్ చేయడం వల్ల ఎరువులు ఏ విధంగా కరుగుతున్నాయి అనేది మనకు క్లియర్గా అర్థమైంది కదా. పూర్తి వివరాల కోసం కనుక స్క్రీన్ మీద కనపడే నెంబర్ మీరు కాల్ చేసినట్టయితే కనుక అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. లేదు మీకు 10 ఎకరాలు ఉందనుకోండి, ఒక ఎకరంలో వాడి చూడండి, రిజల్ట్ చూసినప్పుడు ఆటోమేటిక్గా మీరే వాడతారు కాబట్టి ఒకసారి అయితే వాడి చూస్తారని అయితే ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.